Hi hello welcome back to my channel. Puri restaurant స్టైల్లో చట్నీ వచ్చేలాగా చేస్తున్నానండి, పూరీ కర్రీ వచ్చేలాగా. దానికి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్ గోధుమ రవ్వ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. సాల్ట్ సరిపడా, ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఒకసారి కలుపుకొని మనం వాటర్ యాడ్ చేసుకుంటూ, నాకైతే రెండు కప్పులు గోధుమ పిండికి ఒక పావు గ్లాస్తో వాటర్ పడ్డాయి. అది పిండి ఉన్న దీన్ని బట్టి పడుతుందండి వాటర్ అనేది. దాన్ని బట్టి చూసుకొని టైట్గా కాదు, మరి గట్టిగా కాదు, మరి పల్చగా కాదు, కొంచెం ఇలా నొక్కితే కొంచెం బాగుండేలాగా కలపాలి. ఎప్పుడు పూరీకి మరీ గట్టిగా కలుపుకూడదు, మరీ మెత్తగా కూడా కలుపుకోకూడదు. పూరీకి అయితే మాత్రం బాగా పొంగుతుందండి. గోధుమ రవ్వ వేసాం కదా, చాలా బాగా పొంగుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం కలుపుకొని ఒక ట్వంటీ మినిట్స్ అలా పక్కన పెట్టుకుంటే మనకి పూరీ పిండి అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ పూరీ కలుపు మళ్ళీ పూరీ చేసేటప్పుడు ఒక్కసారి మళ్ళీ కలుపుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పూరీ కర్రీకి ఏమేం కావాలో చెప్తాను చూడండి, ఎలా తయారు చేయాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకుందాము. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకుందాము. పోపులు జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు వేసుకొని కలుపుకుందాము. ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా కారానికి సరిపడా వేసుకోవాలి. అల్లం అల్లం ముక్కలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అల్లం ముక్కలు కూడా కోసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకుందాము. చిన్న పసుపు వేసుకొని బాగా వేయించుకుందాము. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకొని వేయించుకుందాము. నేను ఆల్రెడీ ఒక రెండు పొటాటోస్ని, రెండు బంగాళదుంపలని నేను ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. తొక్కలు తీసుకొని స్మాష్ చేసి ఇప్పుడు ఉల్లిపాయలు అవి వేగిన తర్వాత ఆ పొటాటో అదే బంగాళదుంపలు పీసెస్గా చేసుకొని కూడా వేసుకోవాలి ఇందులోని. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ ఉంటుంది కదా, ధనియా పౌడర్ కూడా వేసుకొని అది బాగా వేగిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ ఒక టూ టేబుల్ స్పూన్లు నేను టూ టేబుల్ స్పూన్లు నేను శనగపిండి వాటర్లో కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. అది కూడా వేసుకొని వాటర్ అయితే బాగా మరిగిన తర్వాత ఈ శనగపిండి వేసుకోవాలండి. చూసుకోండి, ఉండలు కట్టేస్తుంది. ఆ పూరీ కూర అయితే రెడీ అయిపోయిందండి. అది కూడా పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు పూరి పూరి చేసుకోవాలి కదా, దానికి ఒక్కసారి మళ్ళీ గట్టిగా కలుపుకొని ఆయిల్తోనే నేను చేసుకున్నాను పూరి అయితే మాత్రం. ఆయిల్తో చేసుకుంటేనే బాగుంటుందండి. ఎందుకంటే మనం పామేటప్పుడు పిండి అద్దుకుంటాం కదా, అది నూనెంతా వేస్ట్ అయిపోతుంది. నేనైతే ఆయిల్తోనే అద్దుకుంటాను. పూరి అయితే చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ఇలా ట్రై చేయండి చేయాలనుకుంటే. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే కర్రీ వచ్చింది. బయట బండ్ల మీద తింటాం కదా, అలా కూడా అలానే ఉంది అసలు కర్రీ అయితే మాత్రం. పూరి కూడా చాలా పొంగేయండి అసలు. మేము టిఫిన్కి అయితే ఈరోజు పూరి కుర్మా.
పూరి చేసుకున్నాము. ఇంకా మొత్తం పూరీలన్నీ వేపేసుకోవడమే. నాకు ఆ పూరీలకి నాకు ఆ రెండు కప్పుల పూరీ పిండికి ఒక ఇరవై పూరీలు అయితే వచ్చాయి, ఈ సైజ్ పూరీలు. మొత్తం పూరీలన్నీ వేపేసుకున్నాను. ఇంకా చూసారు కదా, ఇలా అయితే వచ్చాయి పూరీ కూర. పూరీ కూర పూరీ చాలా బాగా వచ్చిందండి. ఎవరైనా ట్రై చేయండి. Bye bye.